సినిమాల్లోకి తమ అక్కలాగే ఎంతో మంది హీరోయిన్స్ చెల్లెలు హీరోయిన్స్ గా వచ్చారు. కానీ అక్కలాగా మాత్రం సక్సెస్ కాలేకపోయారు. సినీ ఇండస్ట్రీ చాలా విచిత్రంగా ఉంటుంది. ఎవరికి ఎలాంటి ఫేమ్ క్రేజ్ ఇస్తుందో చెప్పలేం. అయితే తమ అక్కలాగే సినిమాల్లోకి హీరోయిన్స్ గా వచ్చిన సిస్టర్స్ ఎంతో మంది ఉన్నారు. కానీ తమ అక్కలాగే స్టార్ హీరోయిన్ రేంజ్ ను మాత్రం అందుకోలేకపోయారు. అలా సక్సెస్ కానీ ఫ్లాప్ అయిన హీరోయిన్స్ ఎవరో ఈ షార్ట్ లో తెలుసుకుందాం. First one Shilpa Shetty, Shamita Shetty. Bollywood లో స్టార్ హీరోయిన్ గా వెలుగు వెలిగిన హీరోయిన్ శిల్పా శెట్టి తెలుగులో కూడా చాలా సినిమాలు చేసింది. వెంకటేష్ తో సాహస వీరుడు సాగర కన్య, మోహన్ బాబుతో వీడెవడండి బాబు సినిమాలో యాక్ట్ చేసి గుర్తింపు తెచ్చుకుంది శిల్పా శెట్టి. ఇక శిల్పా శెట్టి చెల్లెలుగా సినీ ఇండస్ట్రీలోకి అడుగుపెట్టింది బ్యూటిఫుల్ షమితా శెట్టి. అయితే ఎన్నో హిందీ సినిమాలు యాక్ట్ చేసిన షమితా శెట్టి తన అక్క శిల్పా శెట్టి లాగా క్రేజ్ హీరోయిన్ గా సక్సెస్ కాలేకపోయింది. సెకండ్ వన్ రాధా అంబిక. అలనాటి స్టార్ హీరోయిన్ రాధాకు ఉన్న క్రేజ్ వేరు. నైన్టీస్ లో టాప్ హీరోయిన్ గా ఒక వెలుగు వెలిగారు రాధా. స్టార్ హీరోలతో పోటా పోటీగా డాన్స్ చేశారు. అలా స్టార్ హీరోయిన్ రేంజ్ కు ఎదిగిన రాధాకు చెల్లెలుగా అంబిక కూడా హీరోయిన్ గా ఎంట్రీ ఇచ్చారు. రాధా అంతలా తెలుగులో సక్సెస్ కాలేకపోయారు. అయితే కన్నడలో మాత్రం అంబిక మంచి పేరు తెచ్చుకున్నారు. థర్డ్ వన్ జయసుధ సుభాషిణి. అలనాటి స్టార్ హీరోయిన్లలో జయసుధ ఒకరు. సహజమైన నటనతో ఎనలేని పేరు తెచ్చుకున్నారు. వయసు మీద పడిన సైడ్ యాక్టర్ గా నటించి మంచి క్రేజ్ తెచ్చుకున్నారు. అయితే ఆమె సోదరిగా సినిమాల్లోకి అడుగుపెట్టిన సుభాషిణి జయసుధ లాగా సక్సెస్ కాలేకపోయింది. కానీ అరుంధతి సినిమాలో పశుపతి తల్లిగా సుభాషిణి నటించింది. Fourth one Priyanka Chopra, Parineeti Chopra. Rajamouli Mahesh Babu combination లో వస్తున్న ఎస్ఎస్ఎంబి ట్వంటీ నైన్ సినిమాలో హీరోయిన్ గా ప్రియాంక చోప్రా నటిస్తోంది. సౌత్ సినిమాతో హీరోయిన్ గా ఎంట్రీ ఇచ్చిన ప్రియాంక చోప్రా బాలీవుడ్ లో స్టార్ హీరోయిన్ గా పేరు తెచ్చుకుంది. హాలీవుడ్ కూడా వెళ్లి గ్లోబల్ స్టార్ గా ఎదిగింది. అలాంటి ప్రియాంక చోప్రాకు కజిన్ సిస్టర్ గా రంగ ప్రవేశం చేసిన హీరోయిన్ పరిణీతి చోప్రా. ఇషాక్ జాదే సినిమాతో బాలీవుడ్ ఎంట్రీ ఇచ్చిన పరిణీతి చోప్రా కొన్ని హిట్ సినిమాలకు బాగానే అలరించింది. కానీ ప్రియాంక చోప్రా అంతలా మాత్రం ఇంకా స్టార్ హీరోయిన్ రేంజ్ కు ఎదగలేకపోయింది. Fifth one Kajal Aggarwal, Nisha Agarwal. Tollywood చందమామ కాజల్ అగర్వాల్ కు టాలీవుడ్ లో ఉన్న క్రేజ్ గురించి చెప్పాల్సిన పని లేదు. స్టార్ హీరోయిన్ గా ఎంతో మంది స్టార్ హీరోలతో నటించి ఫుల్ క్రేజ్ తెచ్చుకున్న కాజల్ అగర్వాల్ చెల్లెలిగా నిషా అగర్వాల్ ఎంట్రీ ఇచ్చింది. కొన్ని హిట్ సినిమాలు చేసినప్పటికీ కాజల్ అగర్వాల్ అంతలా ఫేమస్ కాలేకపోయింది బ్యూటిఫుల్ నిషా అగర్వాల్. అలాగే ఆర్తి అగర్వాల్ హీరోయిన్ గా క్రేజ్ తెచ్చుకున్నంతలా ఆమె చెల్లెలు నిధి అగర్వాల్ పాపులర్ కాలేకపోయింది. స్టార్ హీరోయిన్ సలార్ బ్యూటీ శృతి హాసన్ లా ఆమె సోదరి అక్షర హాసన్ కూడా ఫేమ్ తెచ్చుకోలేకపోయింది. బాలీవుడ్ సీనియర్ హీరోయిన్ కాజోల్ లాగా ఆమె చెల్లెలు తనిషా ముఖర్జీ సక్సెస్ కాలేకపోయింది. ఓకే ఫ్రెండ్స్, వీరేలాగే సినీ ఇండస్ట్రీలో సక్సెస్ కాని హీరోయిన్స్ ఎవరైనా ఉంటే కామెంట్ చేయండి.